ప్రభుత్వమే సరఫరా.
కార్మికుల ఐక్యత మధ్యాహ్న భోజన పెండింగ్ బిల్లులను మధ్యాహ్న భోజన పెండింగ్ బిల్లులను మధ్యాహ్న భోజన వేతనాలను మధ్యాహ్న భోజన వేతనాలను కార్మికుల ఐక్యత ఏఐటియుసి ఏఐటియుసి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
జిందాబాద్. చెల్లించాలి. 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 వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. నిన్న
మధ్యాహ్న భోజన కార్మికుల కోడిగుడ్లను గవర్నమెంట్ మధ్యాహ్న భోజన కోడిగుడ్లను గవర్నమెంట్ కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత ఏఐటియుసి ఏఐటియుసి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధించాలి. సరఫరా చేయాలి. వర్ధిల్లాలి. సర్వీచాలి. జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
ప్రతి విద్యార్థికి ఇరవై ఐదు రూపాయల మెస్సు బిల్లును పెంచాలి. ప్రతి విద్యార్థికి ఇరవై ఐదు రూపాయల మెస్సు బిల్లును ప్రతి విద్యార్థికి ఇరవై ఐదు రూపాయల మెస్సు బిల్లులను పెండింగ్ బిల్లులు వెంటనే వెంటనే పెండింగ్ బిల్లులు వెంటనే ప్రభుత్వమే సరఫరా.
జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు చేసే ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన జరిగే ఒత్తిళ్ళు, మా వంట కార్మికుల మీద జరిగే ఒత్తిళ్లకు మేము నిరసనగా చేసే ధర్నా ఇది. మేము అడ్వాన్స్గా ఇంట్లో ఏది కిచెన్లో పెట్టుకుని అంటే ఐటమ్స్ ఏం కావు. ఎప్పటికప్పుడు యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది ఉండే స్కూళ్ళల్లో ఫ్రెష్గా తీసుకొచ్చుకొని వండుకునే వంటలు మా వాళ్ళు చేస్తారు. అట్లాంటి వంటల మీద ఒత్తిళ్ళు చేసుకుంటూ ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి అన్ని పాఠశాలలు అదే జరుగుతుందని చెప్పి ఒక అనుమానాస్పదమైన దృక్పథంతో ఆ హెడ్ మాస్టర్లు, ఐ ఆ ప్రొఫెసర్, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు ఈ మీద ఒత్తిడి పట్టుకొస్తారు. అలాంటిది ఏమీ మీరు అనుమానాలు పెట్టుకోకూడదు. మా వంట కార్మికులు తన ఇంట్లో ఉన్న పిల్లలను ఎంత గౌరవంగా చూసుకుంటారో ఈ స్కూల్ పిల్లలను కూడా అదే విధంగా చూసుకుంటారు. అదే విధంగా వంట చేస్తారు, తినిపిస్తారు. అది వాళ్ళ బాధ్యత, వాళ్ళకి తెలుసు, వాళ్ళ తల్లులే కాబట్టి. మీరు ఏదో కూడా ఏదో జరిగిపోయింది, ఎందుకంటే అది కార్పొరేట్ వ్యవస్థ, అదంతా జరిగేదంతా. అది కూడా ఐదు వందల ఆరు వందల మంది ఉండే వంటశాలలు పెద్ద వ్యవస్థ, అది కార్పొరేట్ వ్యవస్థ వంటశాలలు అంటారు దాన్ని. ఈ ఆ వంటశాలలో జరిగే తప్పులు వేరే ఉంటాయి. ఈ చిన్న చిన్న వంటశాలలు ఇవి తప్పులు అంత పెద్ద తప్పులు ఏం జరిగాయి కాబట్టి మా వాళ్ళపైన అంత పెద్ద ఒత్తిడి తీసుకురాకనని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, మీరు ఇచ్చే డబ్బులు ఆ ఐదు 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 రూపాయలు అరవై డెబ్బై పైసలు సరిపోవు అవి. ఈ రోజు ఒక లేస్ ప్యాకెట్ కొనుక్కుంటేనే ఐదు రూపాయలు ఉన్నది. లేదు అలా అంత కూడా నాలుగు పీసులు ఉంటాయి, అలా నాలుగైదు పీసులు ఉంటాయి. అలా ఉంటే దాన్ని విలువనే ఐదు రూపాయలు. ఈరోజు పిల్లలు తిని తినే ఐటమ్కి మీరు ఐదు రూపాయలు ఇస్తారు. అవి ఏ విధంగా పొత్తున కుదురుతో నాకు తెలియలేదు, అది మీరు ఆలోచించాలి. ఇంకోటి, కోడిగుడ్డు ధర. గవర్నమెంటే కోడిగుడ్డు ధర రోజు ప్రకటిస్తుంది పేపర్లలో, ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అని చెప్పి. మళ్ళీ మీరే మాకు ఎంత ఇస్తారు? ఐదు రూపాయలు ఇస్తారు.
ఐదు రూపాయలు.
నష్టపోయేది మూడు రూపాయలు మా వాళ్ళు. మరి ఈ నష్టాన్ని వాళ్ళు భరిస్తారు? మా వాళ్ళు భరించన్నా శ్రమ దోపిడీ జరుగుతుంది మా వాళ్ళ మీద ఈ మధ్యన. ఈ శ్రమ దోపిడీ జరగకుండా మీరు చూసుకోవాలి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ముఖ్యమైన ఇక్కడ జగిత్యాల జిల్లా నుంచి విన్నపం ఏంటంటే, మీరు ఒక రైతు బిడ్డ, మీకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పటికైనా మీరు మా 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 సమస్యలు మీ దృష్టికి వచ్చినప్పుడు దీని పరిష్కారానికి వైపు చూడాలని మేము ఆశిస్తూ, ఏ టూసీ ఏ టూసీ మధ్యాహ్న భోజన వర్గాల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి.
మనం పోయిన నెల పద్దెనిమిది తారీఖు నాడు మనం DO గారికి, కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి DO గారికి ప్రధానమైనటువంటి ఏడు డిమాండ్, తొమ్మిది డిమాండ్లతో లెటర్ ఇచ్చినాం. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఆ రోజు మనం లెటర్ ఇవ్వడం జరిగింది.
ఆగ ఆగని మాట్లాడేది.
ప్రధానంగా
అందరు వస్తారు, అది అట్లా ఒకటి ఉంటారు. అందరు రాని అదే సెట్ వస్తారు.
అప్పుడు సెటిల్ కిచెన్ విధానం విధానం ఏదైతుందో ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తానంటే మేము చూస్తూ ఊరుకోము, ఖబర్దార్ బిడ్డ అని చెప్పి మనమంతా ఒక.
అందరిది వచ్చింది.